నింగి Jaabilamma తొంగి చూసేనమ్మ అందమైన లోకమే, వెండి మబ్బులెన్నో ఎదురు చూసేనమ్మ వెన్నెలమ్మ కోసమే. కూసే కోయిలమ్మ పూసే పూల రెమ్మ Jaabilamma రాకతో, చిందులేసే ఆమని చందమామ తోడని, చిందులేసే ఆమని చందమామ తోడని. నింగి Jaabilamma తొంగి చూసేనమ్మ అందమైన లోకమే, వెండి మబ్బులెన్నో ఎదురు చూసేనమ్మ వెన్నెలమ్మ కోసమే. చుక్కలన్నీ ఎక్కెక్కి ఏడ్చాయిలే, చక్కనైన తోడేదని, కలువలన్నీ కన్నీరు పెట్టాయిలే, కలువరేడు జాడేదని. దారిలేని ఆకాశ కారడవిలో సాగుతుంది ఈ జాబిలి, పూర్వలేని కష్టాలు ఎదురొచ్చిన ఓడిపోదు ఈ జాబిలి. నింగి Jaabilamma తొంగి చూసేనమ్మ అందమైన లోకమే, వెండి మబ్బులెన్నో ఎదురు చూసేనమ్మ వెన్నెలమ్మ కోసమే.
కోరుకుంది ముమ్మాటికి.
ఇంత రాత్రి వరకు ఇక్కడ ఉండిపోయావు, నువ్వు ఇంటికి వెళ్ళవా అమ్మా?
అప్పుడప్పుడు వెళ్ళొస్తాను బాబు. ఇంటి దగ్గర అమ్మ ఉంటుంది, అమ్మే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది.
అలాగా? ఆ బాబుని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నీదే. నీకు మీ వాళ్లకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను.
తప్పకుండా బాబు, బాబుని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది. మీరేం బెంగ పెట్టుకోవద్దు.
చాలా సంతోషం
బాబుగారు. పెరుగన్నం తినరా?
ఇక చాలు రంగయ్య.
నమస్కారం
నమస్కారం. నమస్కారం. ఏంటి ఇలా వచ్చారు? ఊరకరారు మహాత్ములని.
అయ్యా, మా ఎమ్మెల్యే గారే వద్దాం అనుకున్నారు. అర్జెంట్ పని మీద ఆయన నిన్న హైదరాబాద్ వెళ్లారు.
ఆయన పంపిస్తేనే మేము మీ దగ్గరకు వచ్చాం.
ఏంటి, పార్టీ ఫండ్ ఏమైనా వసూలు చేస్తున్నారా?
<laughs> భలే తమాషాగా మాట్లాడతారండి మీరు. మేము వస్తే పార్టీ ఫండ్ కని అర్థమా?
ఒక విధంగా మేము చెప్పాలంటే ఒక అదృష్టాన్ని మీకు ఇవ్వడానికి వచ్చాం బాబు గారు. మీరు అంటే అదృష్టాన్ని మీ చేతిలో పెడతాం.
ఏంటో అదృష్టం?
ఏమిటంటారేంటండి, వింటే ఎగిరి గంతేరు.
ఎగిరి గంతేసే ఓపిక లేదు, ఆ వయసు కాదు గాని. ఇంతకీ ఆ విషయం ఏంటో చెప్పండి.
మన పార్లమెంటరీ స్థానానికి ఎంపీ టికెట్టు మీకే ఇవ్వాలని నిశ్చయించారు మా పార్టీ నాయకులందరూ. మీరు అంటే ఈ రోజే ప్రయాణం.
ఏం సార్, ఆనందంలో నోట మాట రావట్లేదా?
అదేం కాదులేండి, మీరు తీసుకొచ్చిన బరువును మోసే శక్తి నాకు లేదు అని ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నానంతే.
అదేమిటి సార్ అలా అంటారు? ఈ పార్టీ టికెట్ కోసం వందల మంది క్యూలో నిలబడి ఉంటే కాళ్ళ దగ్గరకు వచ్చిన అదృష్టాన్ని కాదంటారేమిటి సార్?
చూడండి, అదేదో ఆ క్యూలో నిలబడిన వాళ్ళకే ఇవ్వండి, నాకెందుకు చెప్పండి. నేను చేసే ప్రజాసేవ ఎలాగూ చేస్తాను. దయచేసి నన్ను రాజకీయాల్లోకి దించకండి ప్లీజ్, నాకు ఇష్టం లేదు. మీరు నా మీదించిన అభిమానానికి మీకు మీ నాయకులకు నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. మరి నాకు ఆఫీస్ టైం అయింది, దయచేసి.
మరి మేము వస్తాం సార్.
వస్తాం,
బాగా ఆలోచించుకోండి.
మంచిది, అలాగే వస్తాం,
ఉంటాం సార్. పదండి.
ఎవరు కావాలి మేడం?
బాపినీడు గారు ఉన్నారా?
ఉన్నారు. మీరెవరు?
నందిని, మీ అయ్యగారిని కలవడానికి వచ్చానని చెప్పు.
ఒక నిమిషం ఉండండి సార్. ఎవరు నందిని గారట వచ్చారు.
నందినియా? సరే రమ్మను.
అలాగే సార్. సార్ పిలుస్తున్నారు.
Good morning sir.
Good morning. మీరేంటి ఇలా వచ్చారు?
మిమ్మల్ని వరం అడుగుదామని వచ్చాను.
వరాలు ఇచ్చేవాడు దేవుడు, నేనెలా ఇస్తాను?
ఈ ఊరి వాళ్ళంతా మిమ్మల్ని దేవుడు అంటారు కదా.
ఎవరు అన్నంత మాత్రాన దేవుడైపోతామా? నీలాంటి వాళ్ళు నన్ను రాక్షసుడు అని కూడా అనుకోవచ్చుగా.
నేను అలా అనుకుంటున్నానని మీరెందుకు అనుకుంటున్నారు? అలా అనుకునేదాన్నే అయితే ఇలా మళ్ళీ మీ దగ్గరికి రానుగా.
సరే, అడగాల్సిందేదో అడుగు. నా శక్తికి మించిందైతే తప్పకుండా ఇస్తాను.
భయపడకండి, మీరు తీర్చలేని కోరికేమీ కోరను. నాకు ఉద్యోగం కావాలి, ఇస్తారా?
ఆ రోజు మీరిచ్చే జీతం కోసం కాదు నేను వచ్చింది అని ఆవేశంగా వెళ్ళిపోయా?
అది ఆనాడన్నది. ఆ తర్వాత ఆలోచించాను. నా మీదే ఆశలు పెంచుకున్న నా కుటుంబానికి ఏదో ఒకటి చెయ్యాలనుకున్నాను. నా తమ్ముణ్ణి బాగా చదివించాలని నిర్ణయించుకున్నాను. అందుకే నా ఆశలన్నీ పక్కన పెట్టి ఏదో ఒక ఉద్యోగం చెయ్యాలని నిర్ణయించుకున్నాను. మీరు ఉద్యోగం ఇస్తానన్నది గుర్తుకొచ్చి మీ దగ్గరకొచ్చాను. ఇప్పుడు చెప్పండి, నాకు ఉద్యోగం ఇవ్వగలరా?
తప్పకుండా ఇస్తాను. అవును, ఎంతవరకు చదువుకున్నానన్నావు?
ఎంకామ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
Very good. మాకు ఎలాగో అకౌంట్ సెక్షన్లో స్టాఫ్ కావాలి. One minute. ఆ మూర్తి, ఓసారి రా.
చాలా thanks అండి, ఉద్యోగం ఇచ్చి ఆదుకున్నందుకు. నేను అనుకున్నవన్నీ సాధించడానికి కూడా మీరు సహాయపడుతున్నారు. మీ మేలు మర్చిపోలేను.
It's all right.
Sir రమ్మన్నారు.
ఆ మూర్తి ఈవిడ నందిని.
సార్. హలో.
హలో.
మన అకౌంట్ సెక్షన్లో అపాయింట్ చేయి.
సరే సార్.
వర్క్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయి.
Okay sir. రండి madam.
Thank you sir.
It's okay.
రండి నందిని గారు, ఇదే మీ సీటు. ఇది అకౌంట్ సెక్షన్లో చాలా important seat. Please occupy your seat.
Thank you స్వామి. నా జీవితంలో నేను అనుకున్నది సాధించడానికి నేను ఈ ఉద్యోగంలో చేరుతున్నాను. నాకు విజయం కలిగేలా ఆశీర్వదించు స్వామి.
నందిని గారు, all the best.
Thank you
You most welcome.
sir. నేను ఇక్కడ చేయాల్సిన వర్క్ గురించి చెప్తారా?
With pleasure. It's very important seat. మనకున్న కాంట్రాక్టులకు సంబంధించి, బిజినెస్కి సంబంధించి ఇన్కమ్స్, పేమెంట్స్ అన్ని ఈ సెక్షన్ నుంచే వెళ్తాయి.
అంటే వర్క్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
న్యాచురల్లీ.
నేను అనుకున్న సీటే దొరికింది.
అంటే వర్క్ ఎక్కువ ఉన్న జాబ్ కావాలనుకున్నారా?
అవునండి, ఎక్కువ వర్క్ ఉన్న జాబ్ చేస్తేనే కదా మన ఎఫిషియన్సీ తెలిసేది.
You're exactly correct. అవును, ఇంతకీ మీకు జాబ్ వచ్చినందుకు మాకు పార్టీ ఇవ్వరా?
పార్టీయా? ఇప్పుడా? ఇప్పుడు కాదు, నా ఫస్ట్ శాలరీ అందుకుంటారు కదా, అప్పుడు ఇస్తాను.
నో, మా స్టాఫ్ రూల్స్ ప్రకారం జాబ్ వచ్చిన వెంటనే పార్టీ ఇవ్వాలి.
సరే, మీ అందరితో పాటు నేను కలిసిపోవాలి కదా, అందుకే పార్టీ ఇప్పుడే ఇస్తాను.
అటెండర్ని పిలిపించమంటారా?
పిలవండి, స్వీట్స్ కూల్ డ్రింక్స్ తెప్పిస్తాను.
That's good. నేను వెళ్ళి అటెండర్ని పంపిస్తాను, పార్టీలో కలుద్దాం.
ఓకే.
రంగయ్య, కూరలకి ఇవాళ నువ్వెళ్ళావా?
అవునమ్మా, పాపారా apparao ఇద్దరు వారం రోజుల దాకా పనిలో రారు కదా, ఇక నుంచి నేనే చేసుకోవాలి పనులన్నీ.
ఎందుకని?
వాళ్ళిద్దరికి ఎల్లుండి పెళ్ళమ్మా ఒకే ముహూర్తంలో.
అవును చెప్పావు కదా, మర్చిపోయాను. అయినా ఇద్దరికి ఒకే ముహూర్తంలో పెళ్ళేంటి తాత, భలే తమాషాగా ఉంది కదూ.
చూడమ్మా, నీకు ఇంకో తమాషా విషయం చెప్పనా? వాళ్ళిద్దరూ చేసుకోబోయేది స్వయాన అక్కా చెల్లేనమ్మా.
అలాగా?
అవునమ్మా, apparao పాపారావు ఇద్దరు చాలా మంచి స్నేహితులమ్మా. ఒకళ్ళొకళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కానీ ఒకళ్ళు చూడకుండా ఒకరు ఉండలేరమ్మా. అందుకేనమ్మా ఆ భగవంతుడు చాలా మంచి సంబంధం కుదిర్చాడు వాళ్ళకి.
అవును, సంబంధం అంటే గుర్తొచ్చింది, అయ్యగారు మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోలేదు?
మొన్న మొన్నటి వరకు పెళ్లి వద్దని అనుకున్నారు, కానీ రాఘవరావు గారు బలవంతం మీద పెళ్లి ఒప్పుకున్నారు. సంబంధం కూడా కుదిరింది, నిశ్చితార్థం కూడా జరిగిందమ్మా. కానీ పెళ్లి ఆగిపోయింది.
అయ్యో, ఎందుకు అయిపోయింది?
ఏం చెప్పమంటావమ్మా, బాబునెక్కడో దూరంగా రెండేళ్ల హాస్టల్లో ఉంచితేనే పెళ్లి ఒప్పుకుంటానందా మహాతల్లి. బాబుగారు ససేమిరా అన్నారు. చూడమ్మా, ఆ మహాతల్లి పుణ్యమాని ఇక మీదట పెళ్లి ఊసెత్తితేనే ఊరుకోనని భీష్మించి కూర్చున్నారు.
అయినా ఆవిడెందుకు అలాంటి షరతు పెట్టింది?
అంతేనమ్మా, దరిద్రం నెత్తి మీద ఉంటే అలాంటి షరతులే పెడతారు. చూడమ్మా, ఈ గడపలో కాలు పెట్టాలంటే ఆమెకు అర్హత ఉండాలి కదా.
అంతేలే తాత, దేవుణ్ణి పూజించడానికి కూడా పువ్వు నోచుకోవాలి కదా.
అవునమ్మా.
తమ్ముడు.
అనయ్య.
నేను చెప్పినవన్నీ జాగ్రత్తగా చెయ్యి.
అలాగే అన్నయ్య.
బిజినెస్ వ్యవహారాల మీద ఇంకా కాన్సన్ట్రేట్ చెయ్యి. నీకేదైనా డౌట్ వస్తే నాకు ఫోన్ చెయ్యి. ఓకే?
ఓకే అన్నయ్య.
సార్, మొన్ననే వచ్చినట్టుంది, అప్పుడే ముంబై వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్?
నువ్వెప్పుడు ఫోన్ చేసినామంటే అప్పుడు వస్తాను, సరేనా?
ఊరుకోండి సార్, నేను రమ్మంటే మాత్రం మీరు వచ్చేస్తారేంటి?
సరే, నువ్వు ఫోన్ చేసి చూడు, వస్తానో లేదో అప్పుడు నీకే తెలుస్తుంది.
అన్నయ్య, ఫ్లైట్కి టైం అయిపోతుంది.
Okay okay, come on.
Sir, మీరు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారా?
లేదయ్యా, రైతు బజార్కి వెళ్ళి చింతపండు కొనుక్కొద్దామని.
ఓహో,
చెప్, నోరు మూసుకొని సూట్ కేసు కారులో పెట్టి ఆఫీస్కి వెళ్ళు, అర్థమైందా?
అలాగే సార్. ఏమిటో ఈడెందుకు వచ్చినట్టు మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతున్నట్టు నాకు ఒక్క ముక్క కూడా అర్థం అవట్లేదు.
ఏయ్, వస్తున్నావా?
వస్తున్నా సార్, వస్తున్నాను.
ఏమండి కాఫీ?
ఇలా ఇవ్వు పార్వతి. Thanks Parvati. Parvati, ఈ నెలలో మనం చాలా పెళ్ళిళ్ళకి వెళ్ళాలి.
మనం కాదు, మీరు వెళ్ళండి, నేను రాను.
నన్నే వెళ్ళమంటావా? సరే, అయితే నేనే వెళ్తాను. ఏమిటో ఈ నెలలో బాపీడి పెళ్లి కూడా జరిగి ఉండాల్సింది, కానీ ఆ భగవంతుడు వాడికి చాలా అన్యాయం చేస్తాడు పార్వతి. వాడి విషయం తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉందనుకో. ఏమిటో ఎంత ప్రయత్నించినా కుదరలేదు.
భగవంతుడు ఒక విధంగా మేలే చేశాడనుకోవాలండి. పెళ్ళైన తర్వాత ఈ విషయంలో అమ్మాయి పట్టుపట్టు కూర్చుందనుకోండి, ఎన్ని అనర్థాలు జరుగుండేవి.
అవును పార్వతి, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. పార్వతి, ఈ వరుడు
ఏమైందండి? ఏమైంది?
గుండెల్లో కలుక్కుమంటుంది పార్వతి.
ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదండి, ఇంతలో ఏమైంది?
ఇప్పుడే
రండి, అలా మంచం మీద పడుకుంటారు కానీ నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను. రండి రండి,
నొప్పి బాగా ఎక్కువవుతుంది పార్వతి.
జాగ్రత్త జాగ్రత్త అండి, జాగ్రత్త,
కొంచెం పెరిగింది.
మెల్లగా పడుకోండి. నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను, ఒక్క నిమిషం ఉండండి. హలో, డాక్టర్ గారా? నమస్కారం అండి, నేను రాఘవరావు గారి భార్యను మాట్లాడుతున్నానండి. ఆయనకి గుండెల్లో నొప్పిగా ఉందంటున్నారు. ఒక్కసారి మీరు అర్జెంటుగా రావాలండి. అలాగేనండి, సరేనండి.
పార్వతి, కాస్త దాహంగా ఉంది, మంచినీళ్ళు పట్టరా.
డాక్టర్ గారు మంచినీళ్ళు ఇవ్వద్దన్నారండి, కొంచెం ఓర్చుకోండి, నేను ఫోన్ చేశాను, వచ్చేస్తుంటా.
Like and subscribe Eagle Media Works.